హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే బొంగులతో ఉగ్గాని చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇగోండి, కొందరు బొంగులు అంటారు, కొందరు మరమరాలు అంటారు. ఇవండి, ఇగో మా సైడ్ అయితే మేము బొంగులే అంటామండి. దీంతో ఉగ్గాని చేస్తున్నాను. ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూడండి. ఇగో ముందు బొంగులు తీసుకొని మనం వాటర్లో తీసి పెట్టుకోవాలి. ఇగో మనం వాటర్లో తడుపుకొని ఇలా తీసుకొని పెట్టుకోవాలి. మిగతా బొంగులన్నీ కూడా ఇలానే పెట్టేసుకోవాలి. తడిపి పెట్టుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పెషల్ పౌడర్ అండి, ఇది వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి పుట్నాలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, ఇవి మనం మిక్సీ పట్టేసుకోవాలండి. ఈ పౌడర్ వేసుకుంటే చాలా టేస్టీగా బాగుంటుందండి. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే వేసుకోకున్నా పర్లేదండి. కానీ ఇది వేస్తే కొంచెం టేస్టీగా బాగుంటుంది. ఇక పుట్నాలు పౌడర్ చేసుకోవటం అయిందండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా చేసుకోండి. మెత్తగా చేసుకుంటే గొంతుకు పట్టేసినట్టు ఉంటుందండి. ఇట్లా కొద్దిగా బరకగా చేసుకుంటే మనం తింటుంటే మధ్య మధ్యలో తగులుతుంటే టేస్ట్ బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూపిస్తాను. ఇదిగోండి బొంగులు తడిపి పెట్టుకున్నాం కదా, దాంట్లో కావాల్సిన పదార్థాలండి. సన్నగా తరుముకున్న ఉల్లిపాయ, ఇగో చిన్న చిన్న కట్ చేసుకున్న పచ్చిమిర్చి, లెమను, కర్వేపాకు, కొత్తిమీర, పుదీనా, టమాటో. చూడండి ఇప్పుడు చేసేస్తున్నాను. వెలిగించుకొని కడాయి పెట్టుకోనండి, సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇదిగోండి కొద్ది మినప్పప్పు, శనగపప్పు వేసుకుంటున్నా. వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇవి కొద్దిగా వేగిపోయినాయండి. ఇప్పుడు సన్నగా తరుముకున్న ఆనియన్స్ వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. కలుపుకున్న తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకొని ఇవి కూడా ఒకసారి కలిపేసుకుందాం. ఆనియన్స్ పచ్చిమిర్చి అయిపోయినాయండి. ఇప్పుడు సన్నగా తరుపుకున్న టమాటా వేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. అన్నీ వేగిపోయానండి. మనం ఇందాక పౌడర్ చేసుకున్నాం కదా, అది కూడా దీంట్లోనే వేసేసుకుంటున్నా. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం.
ఇప్పుడు బొంగులు వేసుకుంటున్నానండి. ఇందులోనే బొంగులు వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. మొత్తం కలిసే వరకు కలిపేసుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నా. ఉప్పు వేసుకొని మొత్తం కలిపేసుకుందాం. లెమన్ వేసుకుందామండి. ఇప్పుడు ఇందులో నెయ్యి వేసుకుందాం కొద్దిగా. వేసుకొని మొత్తం కలిపేసుకుందాం. అయిపోయిందండి. నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. సర్వ్ చేసుకుంటున్నానండి ప్లేట్లోకి. అయిపోయిందండి ఉగ్గాని. సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా సింపుల్గా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది టేస్ట్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను. బాగుందండి టేస్ట్. ఉప్పు అన్నీ బాగా సరిపోయినాయండి. ఇందులో పప్పుల పొడి వేసినాం కదా, ఆ ఫ్లేవర్ మంచిగా తెలుస్తుంది. మీరు కూడా ఇలా సింపుల్గా చేసుకోండి. టిఫిన్కి కానీ సాయంత్రం స్నాక్స్కి కానీ చాలా టేస్టీగా తొందరలో అయిపోతుందండి. ఇది ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.